Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
నూరు కోట్లు వసూలు చేయడం అంటేనే గొప్ప. అలాంటిది ఏకంగా నూట ముప్పై కోట్ల బడ్జెట్ను పెడుతున్నారు నిర్మాతలు. అలాంటి నిర్మాతలకు ఎంత గట్స్ ఉండాలి. mahesh murugadoss ప్రాజెక్టు కోసం ఈ డేర్ ఫీట్ చేస్తున్నారు మేకర్స్. ఇప్పటి వరకు బాహుబలి సినిమా అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాగా రికార్డులకెక్కింది. ఆ తర్వాత తెలుగులో టాప్ బడ్జెట్ మూవీ ఏది అంటే అందుకు perfect answer Spyder. Super star Mahesh హీరోగా ar murugadoss దర్శకత్వంలో తెరకెక్కుతున్న బహుభాషా చిత్రం ఇది. ఈ సినిమాను తెలుగు, తమిళ్, హిందీలో సైముల్టేనియస్గా రిలీజ్ చేయనున్నారు. బహుభాషల్లో భారీ క్యాన్వాస్తో తెరకెక్కించే సినిమా కాబట్టి వాస్తవానికి ఈ సినిమాకి తొలుత నూట ఐదు కోట్లు బడ్జెట్ అనుకున్నారు. తమిళ్, తెలుగులో స్ట్రైట్ సినిమాగా తెరకెక్కించడమే లక్ష్యం. దాంతో అంత బడ్జెట్ అవుతుందని లెక్క కట్టారు. కానీ ఇప్పుడు పూర్తిగా సీన్ మారిపోయింది. బాహుబలి సిరీస్ ఎఫెక్ట్ ఈ సినిమాపై తీవ్రంగానే పడిందని చెబుతున్నారు. విజువల్ ఎఫెక్ట్స్లో క్వాలిటీ ఆ రేంజ్లో లేకపోతే జనం హర్షించరన్న భయం ఏర్పడింది. దీంతో బడ్జెట్ మరింత పెరిగింది. పైపెచ్చు తమిళ్లో స్ట్రైట్ సినిమాగా చూపించాలంటే మరో పదిహేను కోట్లు అదనంగా ఖర్చు చేయాల్సి వచ్చింది. అక్కడ నేటివిటీ టచ్ చేసేందుకు అవసరమైన హంగులన్నీ ఆ బడ్జెట్లో చేస్తున్నారట. ఇకపోతే ప్రఖ్యాత మకుటా సంస్థ రంగంలోకి దిగి విఎఫ్ఎక్స్ పై వర్క్ చేస్తుండడంతో మరో పది కోట్ల వరకు అదనంగా బడ్జెట్ పెరిగిందని చెబుతున్నారు. అలా బడ్జెట్ నూరు నుంచి నూట ముప్పై కోట్ల వరకు పెరిగిందట. ఓ తెలుగు సినిమాకి ఇది ఆషామాషీ బడ్జెట్ ఏమీ కాదు. సోషల్ మూవీలో బాహుబలి కిందే లెక్క. వాస్తవంలోనూ ఆర్కా మీడియా బాహుబలి వన్ కోసం ఎంచుకున్న బడ్జెట్ నూట యాభై కోట్లు. క్రమంగా క్లైమాక్స్కి వెళ్లే కొద్దీ దాన్ని మరింత పెంచామని రాజమౌళి అండ్ టీం ప్రకటించారు. ఇప్పుడు ఇంచుమించు ఊహించనంత పెద్ద బడ్జెట్తోనే mahesh murugadoss సినిమా తెరకెక్కుతోంది. ఆ మేరకు నిర్మాతలు ఠాగూర్ మధు, ఎన్వి ప్రసాద్ భారీగానే ఫైనాన్స్ తెచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుత అప్డేట్ ప్రకారం చెన్నై చెట్టినాడు హాస్పిటల్స్లో పతాక సన్నివేశాల చిత్రణ సాగుతోంది. ఇక లోకల్ స్టూడియోల్లోనూ కొంత షూటింగ్ చేశారు. జూన్ తొలి వారం నాటికి మొత్తం తమిళ వర్షన్ షూట్ కూడా పూర్తవుతుందట. తదుపరి ఓ పాటను విదేశాల్లో, మరో పాటను సెట్లో తెరకెక్కిస్తారని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.